Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma చేతి వంటలో ఈరోజు మనము మినుముల దోశ, అంటే బియ్యం లేకుండా ఫ్రెండ్స్, మినపట్టు అంటారు కదా, మినపట్టు అంటే దోశకు కూడా మినపట్టు అంటారు ఫ్రెండ్స్. కానీ బియ్యం లేకుండా ఉత్త మినపప్పుతో రొట్టిలాగా వస్తుంది ఫ్రెండ్స్. మినపప్పు దోశ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ఎలా చేయాలి అని చూసేద్దామా ఫ్రెండ్స్. చూడండి, మినప్పప్పు నేనైతే నానబెట్టి కడిగి పెట్టేశాను ఫ్రెండ్స్. ఈ మినప్పప్పులోకి పెద్దుల్లిపాయ, వెండిమిర్చి, పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, వెండిమిర్చి బాగుంటుంది. కొత్తిమీర, జీలకర్ర వేసేసి చేసేసేది ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం, మరి చూద్దామా. చూడండి ఫ్రెండ్స్, ఉత్త మినప్పప్పు ఎంత బాగా వచ్చేసిందో మరి, బియ్యపిండి లేకుండా ఇలా అన్నమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్ వేసేద్దాం మరి. చాలు ఫ్రెండ్స్, చూసి వేసుకుంటే బాగుంటుంది మరి. కొంచెం సోడా ఫ్రెండ్స్, కొంచెం అంటే కొంచెం మరి, ఒక చిటికెడు. ఇది బాగా కలిపేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా అన్నమాట. ఇప్పుడు పెద్దుల్లిపాయ, కొత్తిమీర, ఎండుమిర్చి, జీలకర్ర ఫ్రెండ్స్. జీలకర్ర బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా అన్నమాట. ఇంకంతా కలిపేసి వేసేసేది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదైతేను చిన్న పిల్లలకి బాగా మెత్తగా స్మూత్గా, నూనెలో వడలాగా లేకుండా, నూనె లేకుండా చేసేది కదా ఫ్రెండ్స్ ఇది. ఆవిరికి కొంచెం నూనె దోశకేసినట్టు వేసుకొని ఆవిరికి చేసుకునేది అన్నమాట ఇది. అందుకు పిల్లలు కూడా మంచిగా మంచి ఫుడ్ అన్నమాట, నూనె లేకుండాను హెల్దీ హెల్దీగా. కొంచెం కరివేపాకు వేసేద్దాం ఇప్పుడు. కొత్తిమీర కాదు ఫ్రెండ్స్, ఇది కొత్తిమీర నేను ఆల్రెడీ వేసేసాను కదా, ఇదన్నమాట. ఇప్పుడు ఇంకా దోశ వేసేసేది ఫ్రెండ్స్. ఆవిరట్టు అన్నమాట ఇది.
ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. మరి వేసేద్దాము. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చేసిందో. మరి ఆవిరట్టు వేస్తున్నాను ఇప్పుడు నేను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఆవిరట్టు, చాలా చాలా బాగుంటుంది. వడల్లాగా కాల్చకుండా ఆవిరికన్నమాట. అది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కొంచెం మేము దోశకేస్తాం కదా, అలా కొంచెం అన్నమాట. వడల్లాగా నూనెలో వదిలేసి అది నూనె అంతా అలా లేకుండా ఇది ఆవిరట్టు అన్నమాట. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో మరి. ఇది ఇంకా కాసేపు మూత పెట్టేయాలి ఫ్రెండ్స్. చూడండి మరి ఇంతే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా సిమ్ములోనే ఉడకాలి ఆవిరట్టు అంటేను. ఫాస్ట్గా చేస్తే లోపల ఉడకదు ఫ్రెండ్స్, కాబట్టి ఇలా అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో మరి. చూడండి ఫ్రెండ్స్, ఇదన్నమాట ప్యూర్ మినపప్పు ఫ్రెండ్స్. దీంట్లో ఏం పొడి పిండి ఏం లేదు కదా. చూడండి ఇలాగన్నమాట. ఇంకా కాసేపు ఒక 2-3 నిమిషాలు సిమ్లో ఇలా పెట్టేద్దామా మరి. చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో మరి. ఇలా అన్నమాట. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి వేసేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వస్తున్నాయో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. అయితే మరి పలసాగా వేసుకోబాకండి ఫ్రెండ్స్, ఆవిరికి ఉడికితే పలసాగా మరీ బాగుండదు. ఇలా కొంచెం లావుగా అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేద్దాం మరి. ఇలా కొంచెం ఫ్రెండ్స్, ఒక్క డ్రాప్స్ అంతేను. ఆల్రెడీ నేను అన్నీ వేసేస్తున్నాను ఫ్రెండ్స్ పిండిలోను, అయినా పైన కొంచెం వేసుకుంటే బాగుంటుందని వేస్తున్నాను ఫ్రెండ్స్. సరేనా? ఓకే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చేసిందో మరి. ఈ ఆవిరట్టులోకి టమోటా పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఆల్రెడీ టమాటా పచ్చడి చేసి పెట్టేశాను కాబట్టి టమాటా పచ్చడి ఆవిరట్టు వేసాను అన్నమాట. మీకు కానీ ఈ ఆవిరట్టు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఇలాంటివి ఇంకా ఎన్నెన్నో వేసి చూపిస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.